హాయ్ అండి, welcome back to Pradeep Cutees channel. నేను మీ హేమలత. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ నాగులచవితి శుభాకాంక్షలు అండి. నాగులచవితి అయిపోయిన ఇన్ని రోజులకి ఈ వీడియో పెడుతున్నాను. అస్సలు ఏమనుకోవద్దు, ఎందుకంటే అస్సలు ఒంట్లో బాగాలేదన్నమాట. గొంతు కూడా చాలా బాగా పోయింది, అందుకే గొంతు బాగాలేదు. అయినా సరే ఇంకా వీడియో పెడుతున్నాను. వాయిస్ బాగాలేదు, అడ్జస్ట్ అయిపోండి. ఈ చలికాలం వస్తే అంతే కదా, ఇంకా మనకి గొంతుకి ముక్కుకే ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయి. అయితే జలుబు, లేదంటే దగ్గు. నాగులచవితి కదా, ఎప్పుడు నాగుల చవితికి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం అనమాట. ఇంక ఈసారి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే మా అమ్మలు లేరనమాట. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళారు హైదరాబాద్ అయితే. ఇంక అందుకని చెప్పేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు ఈ సంవత్సరం. మా ఇంటి దగ్గరలో ఉన్న జూకి అయితే వెళ్ళాము. జూ అంటే జూ లోపలికి అయితే వెళ్ళలేదు, ఆ చుట్టుపక్కలే పుట్టలో పాలేసి అయితే వస్తాం అనమాట. కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంక మార్నింగే ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టేసుకొని శివాలయంకి అయితే వెళ్ళి వచ్చాము, నేను నేను మా పెద్ద బాబున. ఇంకా తర్వాత మనం పుట్టలో పాలేయడానికి ఏంటేంటి కావాలో మొత్తం ఆ సామాన్లన్నీ సర్దేశాను అనమాట. బేగా వెళ్ళి వచ్చేస్తే అయిపోద్ది కదా, మళ్ళీ జనాలు ఎక్కువ మంది ఉంటారు అటువైపు అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక పిల్లల్ని రెడీ చేసి సామాన్లు అయితే సర్దేశాను. టిఫిన్లు అయితే చేయలేదన్నమాట, పిల్లలకు కూడా పెట్టలేదు, ఎందుకంటే ఇంకా త్వరగా వెళ్తున్నాం కదా, ఫాస్ట్గా పాలు పోసి పుట్టలోని ఆ తర్వాత టిఫిన్ తిందామని చెప్పేసి ఇంకెవరు టిఫిన్ తినకుండా అయితే బయలుదేరిపోయాము. దారిలోని మాకు ఎగ్స్ పాలు కావాలని చెప్పేసి ఇంక మా ఆయన అయితే దారిలో అవి కొన్నారు. మేము ఎప్పుడు ఈ రాగిది, బంగారంది, వెండిది కలిపిన నాగుపాములు ఉంటాయి కదా, వాటిని అయితే పుట్టలో వేస్తాం అనమాట. కొంచెం అవి వేసాక చెవు ప్రాబ్లమ్స్ అవి అన్నీ క్యూర్ అయ్యాయి నాకు. ఇంకెళ్ళగానే ఎతగ్గా ఎతక్క మాకు పుట్ట దొరికిందనమాట. చాలా పీస్ఫుల్గా అయ్యింది పూజ చేసుకోవడం అయితే. ఇంకెళ్ళగానే మొత్తం నీట్గా క్లీన్ చేసి అక్కడ వాటర్ వేసి, ఆ తర్వాత పసుపు కుంకుమ అది వేసి దానిపైన ఇంక పసుపు బొట్లు పెట్టి పువ్వులు అవి వేసి దీపం అయితే పెట్టేసాను. ఫస్ట్ వినాయకుడిని అయితే రెడీ చేసి పక్కన పెట్టేసాను అనమాట. ఫస్ట్ మనకి వినాయకుడే కదా మెయిన్. వినాయకుడికి దీపం పెట్టేసి ఇంకా నాగరాజుకి కూడా మొత్తం అన్నీ సర్దేశాము. ఫస్ట్ మా ఆయన అయితే వేసారు పుట్టలో పాలు, ఫస్ట్ పెద్దోళ్ళు కదా, మా ఆయన తర్వాత పిల్లలతో వేయించాను, లాస్ట్లో నేను వేసాను అనమాట. ఇంకా మా పిల్లలు ఇంకెక్కడికి వచ్చినా ఈ బాంబుల సందడే కదా,
తప్పులేదులేండి ఆ మాత్రం ఎగ్జైట్మెంట్లోనే, ఎందుకంటే ఉట్టప్పుడు కాల్చం కదా, ఈ టైంలోనే కాలుస్తాము. మొత్తం అవన్నీ వేసాక ఇంకా దేవుడి కొబ్బరికాయ అది కొట్టేసి హారతి అయితే ఇచ్చాను. ఇంకా లాస్ట్లో నేను కూడా బాంబులు కాల్చాను, పిల్లలు మా ఆయన కాల్చాక. ఎందుకంటే నాలుగు రోజులే కదా సరదా బాంబులు కాల్చడం, ఉట్టప్పుడు కాల్చినా అంత కాల్చబుద్ధి అయ్యదు. ఇంకా మొత్తం బాంబులు అవన్నీ కాల్చేసి ఇంకా జనాలు ఎక్కువైపోతున్నారు అనమాట. ఎవరి ముట్కాలు అందరూ ఇండివిజువల్గా వస్తున్నారు కదా పుట్టలు అవి ఎత్తుక్కొని. ఇంకా మాదైతే చాలా హ్యాపీగా అయ్యింది పూజ అయితే.
చాలా పీస్ఫుల్గా అయిందనమాట. గాబరా గాబరా కాకుండా చాలా స్లోగా నెమ్మదిగా చేసుకొని అయితే వచ్చాము. చాలామంది మేము వేసిన దగ్గరికే వచ్చారు. ఒక్కొక్కరు ఒక్కో దగ్గర అయితే వేసుకున్నారు. అన్నీ రియల్ పుట్టలు అనమాట. ఎందుకంటే మొత్తం చూడండి చుట్టూ చెట్లే ఉన్నాయి కదా. రెండు రోజుల ముందు నుంచి వర్షాలు కూడా పడుతున్నాయి. ఇంకా లాస్ట్లో మేము అందరం ఫోటో అయితే తీసుకొని బయలుదేరిపోయాము. చెప్పులు వేసుకున్నారనేసి ఏమనుకోవద్దు, ఎందుకంటే అక్కడ ముళ్ళులు ఉన్నాయి చిన్న చిన్నవి. ఆల్రెడీ నాకు గుచ్చుకుపోయిందనమాట. చూడండి ఈరోజు మా పూజ అయితే ఎంత బాగా అయిందో. మొత్తం ఇవన్నీ ముళ్ళుల చెట్లే అనమాట. అవన్నీ దాటుకొని వచ్చాము. ఇంకా టైం కూడా నైన్ నైన్ థర్టీ అయింది అంతే. ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది కదా, ఇంక వెళ్ళే దారిలోని మేము ఎప్పుడు టిఫిన్ చేస్తామన్నమాట. అక్కడైతే ఆగి మేము టిఫిన్ అయితే చేసాము. వర్షాలు పడడం వల్ల చుట్టూ మొక్కలు అయితే పెరిగిపోయి మేము వెళ్ళిన పుట్ట దగ్గర చాలా దారుణంగా ముళ్ళు అవి ఉన్నాయన్నమాట. పుట్టలు కూడా రియల్ పుట్టలే కదా, కొంచెం భయం వేసింది పాము బయటకు వస్తుందేమో అని చెప్పి. ఎందుకంటే ఒకసారి మా చిన్నప్పుడు అలాగే అయ్యిందనమాట. బాంబుల సౌండ్కి పుట్టలో నుంచి పాము అయితే బయటకు వచ్చింది. కానీ సిటీలో కంటే పల్లెటూరులో బాగుంటుంది కదా నాగుల చవితి అనేది. ఏ పండగలైనా పల్లెటూరులో చాలా బాగుంటాయి. మాకైతే మ్యాక్సిమం పండగలన్నీ బాగా ఎక్కడ అనిపించేది అంటే మా అమ్మమ్మ ఇంటి దగ్గర అనమాట. చాలా బాగా చేసేవారు పండగలన్నీనా. సిటీలో అసలు అంత ఫీల్ రాదు మనం ఎంత బాగా చేసినా సరే. సో ఈ సంవత్సరం మా నాగుల చవితి అయితే ఇలా అయ్యింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Subscribers అందరికీ హ్యాపీ నాగుల చవితి.